హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదైతే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్తో అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించిపోతున్నాను. నేనైతే ఈరోజు మామిడికాయతో త్రీ ఈజీ సింపుల్గా ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీస్ అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా డిఫరెంట్గా ఉన్నాయండి త్రీ రెసిపీస్ అనేవి. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతాయి. చేసుకోవటం కూడా చాలా అంటే చాలా ఈజీ. మనం ఎప్పుడు ఒకటే లాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు ఒకసారి ఈ వీడియో చూసి చేశారంటే కనుక ఎప్పుడు కూడా మీరు ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరైతే ఈ వీడియోని మిస్ చేయకుండా మొత్తం అయితే చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే త్రీ రెసిపీస్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మామిడికాయని వాష్ చేసుకుని తడేం లేకుండా తుడుచుకోవాలి. నాకైతే ఒక మామిడికాయ సరిపోయింది. మీరైతే పులుపుకు తగ్గట్టు ఒకటైతే ఒకటి, లేదంటే ఇంకొకటైనా యాడ్ చేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనమేం దీన్ని పీల్ చేయాల్సిన అవసరం లేదు. చాక్తో ఇలా గీరుకుంటే సరిపోతుంది. ఇలా గీరుకున్న తర్వాత ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ని కూడా తీసుకుని గ్రేట్ చేసుకుని కొత్తిమీరని సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, మీరైతే టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనము వండిన అన్నాన్ని ఒక బౌల్లో వేసుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవటం వల్ల మనం పులిహోర కలుపుకునేటప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుంది. అందుకే నేను ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ వేస్తున్నాను. ఇందాక రైస్ వండేటప్పుడే నేను దాంట్లోకి సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను, అందుకని ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను నేను. మీరు కూడా అన్నం వండేటప్పుడే సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే ఈ సాల్ట్ అనేది బాగా పడుతుంది. లేదంటే కనుక ఒక్కొక్కసారి సాల్ట్ ఎక్కువ తక్కువ అవుతుంది కదా, మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, అది కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీంట్లోకి తిరగమాతనైతే వేసుకోవాలి. ఇప్పుడు తిరగమాత కోసం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి three to four tablespoon oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మనం పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చిని మీరు డైరెక్ట్గా అయినా వేసుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోండి, లేదా అంటే స్ప్లిట్ చేసుకుని అయినా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే మామూలుగా చెప్తున్నాను, నేను యాడ్ చేసినవి అయితే చెప్తున్నాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అన్నీ యాడ్ చేసుకోండి. Two to three tablespoon పల్లీలు కూడా వేసుకుని ఇవన్నీ ఫ్రై అయ్యేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి తిరుగుమాత దినుసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అన్నీ ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకును కూడా వేసుకుని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఆగి ఇందాక మనం కలుపుకొని పెట్టుకున్న మామిడికాయ తురుముది ఉంది కదా రైస్, దాంట్లోకి తిరగమాత అంతా వేసేసుకుని అన్నీ కలిసేలాగా మళ్ళీ ఇంకొకసారి కలుపుకోండి. మనము క్యారెట్ తురుముకుని పెట్టుకున్నాం కదా, తిరగమాత వేసిన తర్వాత మాత్రమే మనం ఆ క్యారెట్ తురుము అనేది కలుపుకుంటాం. అలా చేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ముందుగా వేసేసుకుంటే అంతా కలిసిపోతుంది. అందుకని ఇలా తిరగమాత వేసుకున్న తర్వాత మాత్రమే ఈ క్యారెట్ తురుమును యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీర కూడా వేసుకుని చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది కదా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. వట్టి మామిడికాయతో ట్రై చేశారు కదా, ఈసారి ఇలా క్యారెట్ కూడా వేసుకుని ట్రై చేయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ కలిసేలాగా క్యారెట్ కొత్తిమీర కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకుంటే ఇంట్లోనే ఎంతో టేస్ట్ అయిన మామిడికాయ క్యారెట్ పులిహోర అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు ప్రసాదంగా నైవేద్యంగా అయినా పెట్టుకోవచ్చు, మామూలుగా అయినా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడైనా చేసుకోవచ్చు కదా. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్.
టేస్ట్ అనేది తప్పకుండా ఒకసారి మీరు ఈ మామిడికాయ క్యారెట్ పులిహోరని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మన ఫస్ట్ రెసిపీ అయిపోయింది కదా, ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం. నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను, అలానే ఒక మామిడికాయ తీసుకున్నాను నేను. ఇవి రెండు తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు మనం సేమియాని అయితే ఉడకపెట్టుకోవాలి. దానికోసం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఫస్ట్ మీరు వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా మీరు స్టవ్ మీద వాటర్ పెట్టుకుని ఇలా మీరు వాటర్ బాయిల్ చేసుకుంటూ ఉండగా దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా మీరు ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. లేదంటే కనుక సేమియా అనేది మనకి ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి నేను ఒక గ్లాసు సేమియా అయితే వేస్తున్నాను. ఇలా మీరు సేమియా వేసుకుని మీరు మధ్య మధ్యలో ఏమీ కదపాల్సిన అవసరం లేదండి. ఎగ్జాక్ట్గా ఇలా రెండు పొంగులు వస్తాయి. రెండు పొంగులు వచ్చేంత వరకు మీరు సేమియాని ఉడకనిచ్చారంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుని మీరు చెక్ చేసుకోండి సేమియా అనేది ఉడికిందా లేదా అనేది. కరెక్ట్గా రెండు అంటే రెండు పొంగులు వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడకబెట్టారంటే కనుక మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ రాదు. అందుకని చెప్పి మీరు ఇలా రెండు పొంగులు వచ్చేంత వరకు మీరు ఈ సేమియాని అయితే ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మనకి సేమియా అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ వాటర్ని సేమియాని అయితే ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలి. మీరు వెంటనే వేసేసుకోండి. ఇలా వెంటనే మీరు హాట్ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వెంటనే ఒక One to two glasses cold water అనేది పోయండి. అప్పుడు మనకి సేమియా అనేది ఇంకా ఎక్కువ ఉడకకుండా ఉంటుంది. మీరు ఇలా వాటర్ పోయకుండా ఉన్నారు అంటే కనుక సేమియా అనేది ఇంకా కొంచెం ఎక్కువ ఉడకపోయి మనకి సేమియా అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉండదు, మనకి సో కొంచెం బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా మీరు గెరిటితో ఒకసారి బాగా కలిపేసేసుకుని మూత పెట్టుకుని దీన్ని పక్కన పెట్టుకుని ఉంచుకుంటే మనము మనం యాడ్ చేసుకునేటప్పుడు కూడా సేమియా అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా కలిపేసేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు దీని తర్వాత మనం మామిడికాయ అన్నాం కదా, ఇలా మామిడికాయలు తీసుకుని నేనైతే ఒక మామిడికాయతో చేస్తున్నాను. నేను ఒక గ్లాసు సేమియాకి ఒక మామిడికాయ, మీరు పుల్లగా కనుక ఉంటే మామిడికాయ సగం వేసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెం పులుపు తక్కువగా ఉంది అనుకుంటే కనుక ఒక మామిడికాయని వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఈ మామిడికాయని తీసుకుని వాష్ చేసుకున్నాక ఇలా మీరు మామిడికాయని పైన పీల్ చేసేసుకోవాలి. ఇలా మీకు కొంచెం వగరుగా ఉంటుంది అనుకుంటే కనుక పీల్ చేసుకోండి, లేదా అంటే కనుక డైరెక్ట్గా అయినా కూడా మీరు ఈ మామిడికాయని ఇలా గ్రేట్ చేసుకుని వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనము ఒక గ్రేటర్ తీసుకుని ఈ మామిడికాయని ఇలా గ్రేట్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు మామిడికాయ పులిహోర చేసుకుని ఉంటారు, అలానే సేమియా లెమన్తో పులిహోర కూడా చేసుకుని ఉంటారు కదా. ఒకసారి మీరు ఇలా సేమియా మామిడికాయతో పులిహోర చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి మామిడికాయ తురుము అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. తురుముకొని పెట్టుకున్న మామిడికాయ తురుము, అలానే పచ్చిమిరపకాయలు, కొంచెం జీడిపప్పు, కరివేపాకు, అలానే కొత్తిమీర, కొంచెం పల్లీలు, తిరగమాత దినుసులు, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత దీంట్లో ఒక five to six tablespoon oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా ఒక అరకప్పు పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం జీడిపప్పును కూడా వేసుకుని, అలానే పచ్చిమిరపకాయలని మీకు కావాలంటే సన్నగా కట్ చేసుకోండి, లేదంటే కనుక డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుని మనం వేసుకున్న పల్లీలు జీడిపప్పు అనేవి ఫ్రై అవ్వాలి కదా, దీన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు తిరగమాత దినుసులన్నీ ఒకదాని తర్వాత వేసుకోండి. ఇవి పచ్చెనపప్పు, మినపప్పు, అలానే జీలకర్ర, ఆవాలు, అలానే కొత్తిమీర, కరివేపాకు, సారీ కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుని మనకి తిరగమాత అనేది ఫ్రై అవ్వాలి కదా, దీన్ని కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. ఇలా మీకు తిరగమాత అంతా ఫ్రై అయినాక దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపును అయితే వేసుకోవాలి. ఇలా మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుంటే మనకి తిరగమాత అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ తిరగమాత రెడీ అయింది కదా, ఇందాక మనము మామిడికాయని అయితే తురుముకొని పెట్టుకున్నాం కదా, ఆ తురుముకొని పెట్టుకున్న మామిడికాయని దీంట్లో వేసుకుని జస్ట్ ఒక టూ వే టూ మినిట్స్ మీరు దీన్ని ఫ్రై చేసుకోండి. కావాలనుకుంటే కనుక మీరు మామిడికాయ తురుము అనేది ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కనుక మీరు డైరెక్ట్గా అయినా కలుపుకోవచ్చు. కానీ నేను ఇలా తురుముకుంటే టేస్ట్ అనేది, ఫ్రై చేస్తే టేస్ట్ అనేది బాగుంది అని చెప్పి నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నాను మామిడికాయ తురుము అనేది.
ఇలా మామిడికాయ తురుము వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి దీని అంతటిని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం ముందుగానే సేమియాని అయితే ముందుగానే ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ సేమియాని అయితే దీంట్లో వేసేసుకుందాం. చూసారు కదా, మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. సేమ్ మీరు సేమియా ఉడకబెట్టేటప్పుడు ఈ టిప్స్ పాటిస్తూ చేయండి. మీకు సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎక్కడ కూడా మీకు సేమియా అనేది ముద్దగా అయిపోకుండా ఉంటుంది. మీరు సేమియా ఉడకపెట్టేటప్పుడు ఆయిల్ వేయండి. అలానే జస్ట్ రెండు పొంగులు వచ్చేంత వరకు మీరు దాన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా కూడా అవసరం లేదు. ఇలా వేసుకుని మీరు అంతా కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన semiya Mamidikaya pulihora అయితే రెడీ అయిపోయింది. దీనిపైనుంచి కొంచెంగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన semiya Mamidikaya pulihora అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీ కదా చేసుకోవటం. మనము అది మీరు ఇలా semiya Mamidikaya pulihora అనేది చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. తక్కువ టైంలోనే మనం ఇవైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇది మనం ప్రసాదంగా అయినా పెట్టుకోవచ్చు, నైవేద్యంగా, లేదంటే కనుక ఈవినింగ్ టైం స్నాక్స్లో అయినా, లేదా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లో, నైట్ నైట్ టైం డిన్నర్లో ఎప్పుడైనా చేసుకోవచ్చండి. లేదా అంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అనుకుంటే కనుక వాళ్ళు వచ్చే లోపల, ఇప్పుడు మనకి మామిడికాయలు అనేవి సీజన్ కాబట్టి దొరుకుతూ ఉంటాయి కదా, డిఫరెంట్గా కూడా ఉంటుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు మీరు నిమ్మకాయతో కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇదైతే బాగా నచ్చేసింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఒకసారి తప్పకుండా మీరు ఇంట్లో అయితే ఇదైతే ప్రిపేర్ చేసుకుని టేస్ట్ని అయితే కంపల్సరీగా చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఈ టేస్ట్ని అయితే మిస్ అవ్వద్దు. ఒకసారి ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయిన semiya Mamidikaya pulihora. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ కూడా ఏంటో చూసేద్దాం.
కొబ్బరి చిప్ప ఒకటి, అలానే మామిడికాయ, ఇవి రెండు తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత మామిడికాయ తీసుకుని వాష్ చేసుకుని పైన ఇలా స్కిన్ పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత ఒక గ్రేటర్ తీసుకుని మనము మామిడికాయని అయితే తురుముకోవాలి. ఇలా మీరు స్కిన్ పీల్ చే పీల్ చేసుకుని అయినా తురుముకోండి, లేదంటే కనుక డైరెక్ట్గా అయినా తురుముకుంటే సరిపోతుంది. మీకు మామిడికాయ పుల్లగా ఉంటే ఒకటి సరిపోతుంది, లేదు అంటే కనుక రెండు తీసుకోండి. ఇలా చూసారు కదా, మనం మామిడికాయ తురుము కూడా రెడీ అయిపోయింది. తర్వాత మనము పులిహోర కదా చేస్తున్నది, దానికోసం ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ బియ్యం పోసుకుని ఫస్ట్ బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నానండి.
బియ్యంని వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి మీరు రెండు గ్లాసుల వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలానే వాటర్ పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇవి రెండు వేసుకోవాలి. మీరు ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. సాల్ట్ కూడా ముందే వేసేసుకుంటే మనకి పులిహోర చేసుకునేటప్పుడు మనం చేసుకునేటప్పుడు టేస్టీగా ఉంటుంది. అలానే రైస్ మొత్తానికి సాల్ట్ అనేది పడుతుంది. ఇలా అన్నం వండుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. తురుముకుని పెట్టుకున్న మామిడికాయ తురుము, అలానే ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా కొబ్బరి, అలానే పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో కిందకు మనము అన్నం అనేది ముందుగానే వండుకొని పెట్టుకున్నాం కదా, అది దీ బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత four to five tablespoon oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి మనం తిరగమాత అనేది వేసుకోవాలండి. ముందుగా ఎండుమిరపకాయ, అలానే పచ్చిమిరపకాయలు మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేదంటే కనుక డైరెక్ట్గానే యాడ్ చేసుకోవచ్చు. అలానే three to four tablespoon పల్లీలు, అలానే జీడిపప్పు, ఇవన్నీ వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి కదా, దీన్ని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకున్నారంటే తొందరగా మాడిపోతుంది. చూసారు కదా, మనం వేసుకున్న పల్లీలు జీడిపప్పు అయితే ఫ్రై అయిపో ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులు అనేవి వేసుకుందాం. పచ్చెనపప్పు ఒక టూ టేబుల్ స్పూన్, మినపప్పు వన్ టేబుల్ స్పూన్, అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకుని దీని ఒక టూ టు త్రీ మినిట్స్ మనము ఫ్రై అవనిద్దాం. మనకి తిరగమాత అనేది సిమ్లో పెట్టుకోండి. తిరగమాత కనుక మాడిపోయింది అనుకోండి, మాడిపోతే కనుక టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు మనకి అదంతా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం తురుముకుని పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, ఇప్పుడు ఆ మామిడికాయ తురుము కూడా మీరు పచ్చిగా వేయటం కన్నా ఒకసారి ఇలా మీరు ఫ్రై చేసుకుని వేసుకున్నారు అంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే కనుక మీరు రైస్లో డైరెక్ట్గా అయినా కలిపేసుకోవచ్చు. నేను కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి నేను ఇలా ఒకసారి ఆయిల్లో కొంచెం ఒక జస్ట్ టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి దీని అంతా కలిపేసేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ముందుగానే కొబ్బరిని అయితే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుందాము. ఇప్పుడు నేనైతే మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు నేనైతే మొత్తం కలుపుతున్నానండి. మరి మనము స్టవ్ ప్యాన్ ప్యాన్లోనే మనం కనుక ఫ్రై చేస్తే కనుక మనకి మామిడికాయ తురుము అనేది బాగా ఫ్రై అయిపోతుంది, అప్పుడు టేస్ట్ అనేది బాగోదు. ఎగ్జాక్ట్గా మీరు టూ మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ వేడి మీదే మనం కొబ్బరి తురుము కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుంటే ఇదైతే మనకి రెడీ అయిపోతుంది. చాలా బాగుంది కదండి. కొబ్బరి కూడా వేయటం వల్ల మామిడికాయ అనను కొబ్బరి కాంబినేషన్లో పులిహోర అయితే చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంది. ఇప్పుడు దీన్ని ఇందాక మనం రైస్ని ఒక బౌల్లో వేసుకున్నాం కదా, దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకునేది ఫ్రై చేసి పెట్టుకున్న మామిడికాయ అలానే కొబ్బరి తురుమునైతే దీంట్లో వేసేసుకుని, నేను సాల్ట్ అనేది రైస్లోనే వేసానండి, అందుకని చెప్పి నేనైతే ఇప్పుడు సాల్ట్ వేయలేదు. మీరు కనుక రైస్లో వేయకపోతే సాల్ట్ అనేది మీరు ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడు దాంట్లోనే వేసుకోవచ్చు, లేదంటే కనుక మనం ఇప్పుడు మిక్స్ చేసుకుంటాం కదా, ఇప్పుడైనా కానీ వేసుకోవచ్చు. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మనకి సాల్ట్ కనుక సరిపోకపోతే అప్పుడు మీరు యాడ్ చేసుకోండి. ఇలా చూసారు కదా, మనకి ఎంతో టేస్టీ అయిన కొబ్బరి మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి చేసుకోవడం కూడా, అలానే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా పైనుంచి నేను కొంచెం కొబ్బరి అలానే మామిడికాయ తురుము కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా అయితే గార్నిష్ చేసుకున్నాను. రేపు శ్రీరామనవమి కదా, అందరూ ఇంట్లో నైవేద్యాలు చేసుకుంటూ ఉంటారు కదా, తప్పకుండా ఇలా మీరు ఒకసారి మామిడికాయతో కొబ్బరి వేసుకుని పులిహోర చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ కొబ్బరి పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా ఒక ప్లేట్లో పెట్టేసేసి మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది కదండి. ఎప్పుడు అందరూ చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇలా మీరు కొబ్బరి వేసి ఎప్పుడు చేసి ఉండరు కదా. ఒకసారి మీరు కూడా ఇలా కొబ్బరి వేసుకుని మామిడికాయ కొబ్బరి పులిహోర అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఒకసారి మీరు ఇలా చేశారు అంటే కనుక పద్దాక మీరు మామిడికాయ కొబ్బరితోనే పులిహోర అనేది చేస్తారు. మా ఇంట్లో కూడా అందరికీ బాగా నచ్చేసిందండి ఈ కాంబినేషను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ కొబ్బరి పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే తప్పకుండా మీరు ఈ టేస్ట్ అయితే మీకు బాగా నచ్చుతుంది. ఇంట్లో అయితే తప్పకుండా ఒకసారి మీరైతే ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.